అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహి వకఫా వస్సలామున్ అలా ఇబాదిహి అల్లదీన అస్తఫా, అమ్మా బఅద్. వీక్షక మహాశయులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను మీ ముందు ప్రస్తావించబోయేటువంటి అంశం తరావీహ్ నమాజ్ యొక్క విశ్వాసపరమైనటువంటి విధానం. నా గత వీడియోలో తరావీహ్ నమాజ్లో నిలబడాల్సినటువంటి పరిస్థితి గురించి, చదవాల్సినటువంటి రకాతుల గురించి అనేకమైనటువంటి హదీసుల ద్వారా మీ ముందు నేను స్పష్టంగా తెలియపరిచేటువంటి ప్రయత్నం చేశాను. అల్హమ్దులిల్లాహ్ మనందరం కూడా ఆ విషయాలను తెలుసుకున్నాం. ఇన్షాల్లా తూచా తప్పకుండా ఆచరించే ప్రయత్నం కూడా చేద్దాం. ఇక ఈరోజు ఈ తరావీహ్ నమాజ్ సంబంధించి ఏ విధమైనటువంటి మనోసంకల్పంతో, ఆచరణ విధానంతో మనం ఈ తరావీహ్ నమాజ్ని నెరవేర్చాలి, ఈ విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మహాశలరా, ఈ తరావీహ్ నమాజ్ ఏదైతే ఉందో ఇది అల్లాహ్ అమితంగా ఇష్టపడేటువంటి నమాజ్, నఫిల్ నమాజ్. ఇది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆచరించినటువంటి నమాజ్ కాబట్టి ఇది మనకి సున్నత్గా పరిగణించబడింది. ఈ నమాజులో ఒక దైవ విధేయుడు ఏ విధమైనటువంటి వ్యవహార సరళితో ఈ నమాజును ఆచరించాలి అనే విషయం గురించి మనం ఈ తరావీహ్ నమాజ్ గురించి ప్రస్తావించినటువంటి గత హదీసును తీసుకుని అందులో భాగంగానే ఈ విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అబూ హురైరా రదియల్లాహు తాలా అన్హు వారి కథనం ప్రకారం సహీ బుఖారీలో ఉన్నటువంటి హదీస్ ప్రకారంగా ఈ విధంగా తెలియజేయడం జరిగింది. మన్ కామ రమదానన్ ఈమానం వహ్తిసాబన్ గుఫిర లహు మా తఖద్దమ మిన్ దంబి. మన్ కామ రమదాన్ అంటే 30 రోజులు అల్లాహ్ ఎదుట ఖియాం చేసే విషయం గురించి నేను మీ ముందు ప్రస్తావించాను గత వీడియోలో. ఇప్పుడు మన్ కామ రమదానన్ ఈమానం అంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు 30 రోజులు ఖియాం గురించి తెలియజేస్తూ ఏ విధంగా ఖియాం చేయాలో ఈ హదీసులో తెలియచేయడం జరిగింది. మొదటి భాగం 30 రోజులు నిలబడడం అయితే, రెండవ భాగంగా ఈమాన్తో అంటే పరిపూర్ణమైనటువంటి విశ్వాసంతో నిలబడాలి అనేటువంటి విషయాన్ని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం హదీసులో తెలియచేయడం జరిగింది. అంటే ఈమాన్ అంటే ఏమిటి? మనం అందరం కూడా చాలాసార్లు ప్రస్తావించుకున్న ఒక హదీస్ గురించి వింటూ ఉంటాం. హజరత్ జిబ్రీల్ అలైహిస్సలాం వారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్దకు వచ్చి మానవ రూపంలో ఈమాన్ అంటే ఏమిటి అని అడగడం జరిగింది. ఈమాన్ అంటే అల్లాహ్ను, ఆయన దూతలను, ఆయన గ్రంథాలను, ఆయన ప్రవక్తలను, ఇంకా స్వర్గ నరకాలను సత్యమైనవిగా విశ్వసించాలి. మంచి జరిగినా చెడు జరిగినా అల్లాహ్ వైపునే జరుగుతుంది అనేటువంటి పరిపూర్ణమైనటువంటి విశ్వాసం కలిగి ఉండాలి. ఇది ఈమాన్ అని చెప్పి తెలియచేయడం జరిగింది. దీనిలో భాగంగా ఈ ప్రతి అంశాన్ని గురించినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో, ఇస్లాం షరియత్ ఏదైతే తెలియజేస్తుందో దాని పట్ల పరిపూర్ణమైనటువంటి విశ్వాసం కలిగి ఉండి మనం మనస్ఫూర్తిగా ఆ విశ్వాసంతో ఆచరించాలి. ఇంకా ఈ ఈమాన్లో భాగమే ప్రవక్తలను అనుసరించడం అంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క అనుసరణ, ఆయన్ని ఫాలో అవ్వడం ఇందులో భాగంగానే మనకు కనిపిస్తుంది. అంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏ విధంగా నమాజ్ చేశారు, ఏ విధంగా నమాజ్లో రుకు చేశారు, ఏ విధంగా ఖియామ్ చేశారు, ఏ విధంగా తషహుద్లో కూర్చున్నారు, ఏ ఏ దువాలను ఆయన పఠించేవారు, ఆయన నమాజ్ విధానం ఏ విధంగా ఉండేది, ఇది కూడా ఈమాన్లో భాగమే. ఎందుకంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారే అల్లాహ్ సుబ్హానహు తాలాను అతి ఉన్నతంగా ఆరాధించినటువంటి ఒక వ్యక్తి మరియు దైవ ప్రవక్త కూడా. ఆయన విధానాన్ని అల్లాహ్ సుబ్హానహు తాలా అనుసరించమని ఆజ్ఞ కూడా జారీ చేశాడు. కాబట్టి మనం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అనుసరించడం ఈమాన్లో భాగం, విశ్వాసంలో భాగం. కాబట్టి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏ విధమైనటువంటి విధానంలో నమాజ్ చేశారో ఆ విధానంలో మనం నమాజ్ చేయాలి. స్వతహాగా బుఖారీ యొక్క హదీస్ కూడా మనకు కనిపిస్తుంది. సల్లు కమారాయుతుముని వసల్లి అంటే నేను ఏ విధంగా నమాజ్ చేశానో ఆ విధంగానే మీరు నమాజ్ చేయండి, నన్ను ఏ విధంగా నమాజ్ చేస్తూ ఉండగా చూశారో ఆ విధంగా చేయండి అన్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు. అంతే. కానీ షరియత్ ఇస్లామియాలో ప్రతి అంశాన్ని గురించి కూడా వివరణాత్మకంగా చెప్పడం జరిగింది. ఆ వివరణాత్మకంగా చెప్పినటువంటి విషయాల్లో నమాజ్ గురించి చెప్పినంత వివరణాత్మకమైనటువంటి విషయం మరి ఏ అంశానికి కూడా లేదు. అంటే నమాజ్ గురించి అంత స్పష్టంగా తెలియపరచడం జరిగింది. కాబట్టి ఈ నమాజ్ విషయంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి సున్నత్ను అనుసరించడం ద్వారా ఉత్తమమైనటువంటి పుణ్యఫలాన్ని మనం పొందవచ్చు. అది తెలుసుకునే ప్రయత్నం చేయడం కూడా మనపై తప్పనిసరి. కాబట్టి ఈ నమాజుల్లో సున్నత్ ప్రకారంగా మనం ఈమాన్తో, విశ్వాసంతో నిలబడినట్లయితే ఇన్షాల్లా అల్లాహ్ సుబ్హానహు వతఆలా తప్పకుండా ఈ యొక్క ఏదైతే తరావీహ్ నమాజ్ యొక్క వాగ్దానం ఉందో పాపాల మన్నింపు గురించి అది నెరవేరే అవకాశం ఉంటుంది. కాబట్టి నమాజులో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి సున్నత్ విధానం ప్రతి అణు అణువు కూడా ఆచరించే ప్రయత్నం చేయాలి. ఉదాహరణకు రఫుల్ యదైన్ ఉంది, అది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి సహీ అహాదీసుల ద్వారా నిరూపించబడినటువంటి విషయం. దాన్ని విడిచిపెట్టేస్తూ ఉంటారు చాలామంది. ఒకవేళ ఉదాహరణకి ఒక్కొక్క రఫుల్ యదీన్కి మీకు 10 పుణ్యాలు వేసుకున్నప్పుడు కూడా ఒక్కొక్క నమాజులో మీరు ఎన్ని రఫుల్ యదీన్ చేస్తారు? మీరు ముందుగా ఖియామ్ చేసేటప్పుడు, తర్వాత రుకులోకి వెళ్ళేటప్పుడు, రుకు నుంచి లేచినప్పుడు, మరియు మొదటి రకాతులో 2 సజ్దాల నుంచి లేచినప్పుడు, ఈ విధంగా ప్రతి సందర్భంలో మీరు లెక్కేసుకున్నట్లయితే అనేక వందల వేల లక్షల కోట్ల రెట్లు పుణ్యఫలాన్ని ఈ రఫుల్ యదైన్ చేయనటువంటి వ్యక్తి కోల్పోతున్నాడు. కాబట్టి మహాశయులారా, సహీ అహాదీసుల్లో మనకి దొరికినటువంటి ఈ యొక్క నమాజ్ విధానాన్ని మనం తప్పనిసరిగా నేర్చుకోవాలి, ఆచరణలో పెట్టేటువంటి ప్రయత్నం తప్పనిసరిగా చేయాలి. అప్పుడే మన యొక్క విశ్వాసం కూడా పరిపూర్ణమవుతుంది. ఒక విషయం తెలియక ఒకవేళ ఎవరైనా వ్యక్తి అజ్ఞానంలో వేరే విధంగా ఆచరిస్తూ ఉన్నాడు, అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఈ ధర్మాన్ని నేర్చుకోమని చెప్పి ఆజ్ఞాపించడం జరిగింది. మనం కూడా సూర్య ఫాతిహాలో ఇయ్యాక నబుదు వయ్యాక నస్తాయిన్ ఇహ్దిన సిరాతల్ ముస్తఖీం, ఆ సజ్జనులు నడిచినటువంటి మార్గాన్ని ప్రసాదించమంటూ ఉంటాం. కానీ ఏదైతే సజ్జనుల మార్గం మనకు కనిపిస్తూ ఉంటుందో దాన్ని మాత్రం స్వీకరించేటువంటి పరిస్థితి మన దగ్గర చాలా తక్కువ కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ధర్మం విషయంలో ఏమరపాటు ఎంత మాత్రం వహించకూడదు. దీనికోసమే ఖురాన్లో అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియచేయడం జరిగింది విశ్వాసుల గురించి, మేము విన్నాము విధేయులమయ్యాము అని వారంటారు. ఇటువంటి వారే విశ్వాసులు. కాబట్టి ఈ విధంగా ఏదైతే స్వచ్ఛమైన సందేశం మస్లక్లకు విరుద్ధంగా, వర్గాలకు విరుద్ధంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సున్నత్ ద్వారా సహీ హదీసుల ద్వారా మనకు దొరుకుతుందో దాన్ని తప్పనిసరిగా మనం ఆచరించే ప్రయత్నం చేయాలి. అప్పుడు మాత్రమే మన విశ్వాసం ఇన్షాల్లా పరిపూర్ణమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నమాజ్ విధానం స్వచ్ఛంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం విధానంలో మనం చేసేటువంటి ప్రయత్నం చేయాలి. ఇది ఈమాన్. ఇక మూడవ అంశం ఎహ్తిసాబన్, అంటే పరిపూర్ణమైనటువంటి ప్రతిఫల ఆపేక్షతో. అంటే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఈ ఆచరణకి అనంతమైనటువంటి పుణ్యఫలాన్ని నాకు ప్రసాదిస్తాడు, తప్పకుండా నా యొక్క పాపాలను మన్నిస్తాడు, ఇందులో సందేహమే లేదు అనేటువంటి విశ్వాసంతో కూడినటువంటి ఏకాగ్ర చిత్తం ఉండాలి, ప్రతిఫల ఆపేక్ష ఉండాలి, అది నేను ప్రళయ దినాన దీన్ని పొందాలనేటువంటి లక్ష్యం ఉండాలి. అప్పుడు ఈ పరిపూర్ణమైన ప్రతిఫలాపేక్ష ఎప్పుడైతే చేసుకున్నాడో మనసులో దాసుడు, అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తప్పకుండా దాన్ని ప్రసాదిస్తాడు. దీనికోసం హదీస్ కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది. అనా ఇన్ the జన్ని అబ్ది బి, దాసుడి యొక్క అనుమానం ఏ విధంగా ఉందో అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా దానికి అనుగుణంగానే ఉంటాడు అని సహీ బుఖారీ గ్రంథపు హదీస్ ఇది. కాబట్టి దాసుడు ఏదైతే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా పట్ల అనుమానం కలిగి ఉంటాడు, అల్లాహ్ నాకు మేలు చేస్తాడు అని భావన కలిగి ఉన్నాడు వ్యక్తి, అల్లాహ్ మేలే చేస్తాడు. అల్లాహ్ నన్ను అవమానం పాలు చేస్తాడేమో అనేటువంటి అనుమానం కలిగి ఉన్నాడు, అల్లాహ్ ఆ విధంగానే అతడికి ఇస్తాడు. అంటే దాసుడు ఏదైతే అల్లాహ్ నుండి ఆశిస్తాడో, అల్లాహ్ ఇది చేస్తాడు నాకు అని బలంగా విశ్వసిస్తాడో ఆ విధంగానే అల్లాహ్ ప్రసాదిస్తాడు. కాబట్టి పూర్తి ప్రతిఫలాపేక్ష ఉండాలి ఇక్కడ. ఏకాగ్ర చిత్తంతో కూడినటువంటి అల్లాహ్ పట్ల ఏ విధమైనటువంటి సందేహం లేనటువంటి ప్రతిఫలాపేక్ష ఒక దాసుడు కలిగి ఉండాలి. అప్పుడు అల్లాహ్ సుబ్హానహు వతఆలా దానికి సంబంధించినటువంటి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని మనపై తప్పకుండా కురిపిస్తాడు. ఎహ్తిసాబంతో ఉండాలి. ఇక ఈ వీటన్నిటి యొక్క అంతిమ ప్రతిఫలం ఏంటి? గుఫిరలహు మా తఖద్దమ మిన్ దంబి. అల్లాహ్ సుబ్హానహు వతఆలా అతడి యొక్క గత పాపాలన్నీ కూడా మన్నించేస్తారంటున్నాడు అల్లాహ్ సుబ్హానహు వతఆలా. ఈ కియాం చేసినటువంటి వ్యక్తి, ఈ రంజాన్ మాసంలో తరావీ చదివినటువంటి వ్యక్తి, ఆ ఖురాన్ని స్పష్టంగా విన్నటువంటి వ్యక్తి, ఆ ఖురాన్ను పరవశంతో అవగాహన చేసుకునేటువంటి ప్రయత్నం చేసినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నాడో అల్లాహ్ సుబ్హానహు వతఆలా అతడికి పరిపూర్ణమైనటువంటి ప్రతిఫలాన్ని ప్రసాదిస్తాడు. అది ప్రతిఫలం ఏంటి? అతడి పాపాలను పూర్తిగా మన్నించేస్తాడు అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియచేయడం జరిగింది. మన పాపాలన్నీ కూడా మన్నించబడటం కంటే ఉత్తమమైనటువంటి వ్యవహారం మరి ఏముంటుంది మహాశిలారా? అల్లాహ్ సుబ్హానహు వతఆలా ద్వారా పరిశుద్ధంగా మనం నిలబడేటువంటి ఆ అవకాశం ఒక మహోన్నతమైనటువంటి అవకాశం. ఫకద్ ఫాజ్, అది ఒక గొప్ప సాఫల్యం అన్నాడు అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్ గ్రంథంలో. కాబట్టి ఆ సాఫల్యాన్ని మనం పొందాలి అంటే, మన పాప ప్రక్షాళన చేసుకోవాలంటే తప్పనిసరిగా ఈ తరావీ నమాజ్లో ఈ విషయాలు ఏవైతే మీ ముందు నేను ప్రస్తావించానో గత వీడియోలో మరి ఈ వీడియోలో తప్పనిసరిగా పాటించాలి. మహాశిలరా, పాప క్షమాపణ విషయానికి వచ్చేటప్పటికి కొంతమందిలో ఒక అపోహ కనిపిస్తూ ఉంటుంది. సగీరా గుణ మాఫ్ కర్తా భయ్ అల్లాహ్ సుబ్హానహు వతఆలా, కబీరా గుణ నహి మాఫ్ కర్తా అని చెప్పి. ఇది చాలా తప్పుడు విషయం మహాశిలరా. ఇది చెప్పడానికి మీరు మేము ఎవరు? అల్లాహ్ సుబ్హానహు వతఆలా కారుణ్య అనుగ్రహాలు అనంతమైనటువంటివి. అల్లాహ్ తలుచుకుంటే కబీరా గుణ క్షమిస్తాడు, సగీరా గుణ చిన్న పాపాలను క్షమిస్తాడు, పెద్ద పాపాలను కూడా క్షమిస్తాడు ఇన్షా అల్లాహ్. ఒకవేళ క్షమించడు అనేటువంటి పరిస్థితి మనం మాట్లాడాలి అంటే దాని గురించి ఒకవేళ హుకూకుల్ ఇబాద్ ఏదైతే ఉన్నాయో, అంటే హుకూకుల్లా అల్లాహ్ యొక్క హక్కులను అల్లాహ్ మన్నించిన హుకూకుల్ ఇబాద్ను అల్లాహ్ సుబ్హానహు వతఆలా మన్నించడం అనేటువంటి విషయాన్ని షరియత్ ఇస్లామియా ప్రస్తావించింది. కాబట్టి మీరు ఏం చేయాలంటే ఈ విషయాన్ని ప్రస్తావించినప్పుడు ఒకవేళ దాసుడి యొక్క హక్కును మీరు కాజేసినట్లయితే అవి అతన్ని క్షమాపణ వేడుకోనంత వరకు, ఆ కాజేసినటువంటి విషయాన్ని తిరిగి ఇచ్చివేయనంత వరకు కూడా అల్లాహ్ క్షమించడు అనేటువంటి విషయాన్ని ప్రస్తావించవచ్చు. అంతేగాని అసలు క్షమించడు ఈ విషయాల్ని అల్లాహ్ సుబ్హానహు వతఆలా అనడం చాలా తప్పు. అల్లాహ్ క్షమించదలిస్తే పెద్ద పెద్ద పాపాలను మన్నిస్తాడు, చిన్న పాపాలను కూడా మన్నిస్తాడు ఇన్షాల్లా. అంటే షిర్క్ గురించి అల్లాహ్ సుబ్హానహు వతఆలా చెప్పడం జరిగింది, షిర్క్ తప్ప మిగతా అన్ని పాపాలను కూడా మన్నిస్తాను అని చెప్పి. ఒకవేళ షిర్క్ చేసేవాడైనా అతడు అవగాహనతో చేస్తున్నాడా, అవగాహన లేకుండా చేస్తున్నాడా, అతడు అమాయకుడా ఏంటి అనేటువంటి విషయాలను కూడా అల్లాహ్ సుబ్హానహు వతఆలా పరిగణలో తీసుకుంటాడు ఆ రోజు. కాబట్టి ఎటువంటి వ్యక్తి అయినప్పటికీ కూడా అతడు క్షమించబడతాడు అనేటువంటి విశ్వాసమే మనం కలిగి ఉండాలి తప్ప ఇతడు మన్నించబడ్డండి, అతడు మన్నించబడ్డండి, చిన్న పాపాలు క్షమించబడతాయండి, పెద్ద పాపాలు క్షమించబడవండి, ఇటువంటి విషయాలు మనం ప్రస్తావించకూడదు. కాబట్టి అల్లాహ్ సుబ్హానహు వతఆలా కారుణ్యం అనంతమైనటువంటిది, అనుగ్రహం వెలకట్టలేనటువంటిది. అల్లాహ్ సుబ్హానహు వతఆలా తలిస్తే అన్ని పాపాలను మన్నిస్తాడు తప్పకుండా ఇన్షాల్లా. మనం మాత్రం మన ప్రయత్నం 100కి 100% నిష్కల్మషంగా పూర్తి ప్రతిఫలాపేక్షతో 30 రోజులు కూడా ఖియాముల్ లైల్, తహజ్జుద్, తరావీ నమాజును ఆచరించి ఆ పుణ్యఫలాలను మూటగట్టుకుని అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఎడల ఒక సముచితమైనటువంటి మంచి అనుమానం కలిగి ఉండి మంచి ప్రతిఫలం మనకు లభిస్తుంది అనేటువంటి నమ్మకం కలిగి ఉంటే ఇన్షాల్లా అల్లాహ్ సుబ్హానహు వతఆలా తప్పకుండా మన సంకల్పాలను నెరవేర్చి పరమ పరిశుద్ధులను చేసి మనల్ని అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఇన్షాల్లా స్వర్గంలో ప్రవేశపెట్టేటువంటి అవకాశం ఉంటుంది. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరినీ కూడా రంజాన్ మాసంలో ప్రవేశపెట్టి ఆ రంజాన్ మాసంలో ఉన్నతమైనటువంటి ఆరాధన ఈ తరావీహ్ నమాజును కూడా ఇస్లామియా షరియత్ యొక్క నియమ నిబంధనలకు అనుగుణంగా, సున్నత్కు అనుగుణంగా నెరవేర్చేటువంటి సద్బుద్ధిని, సౌభాగ్యాన్ని అల్లాహ్ సుబ్హానహు వతఆలా ప్రసాదించుగాక. మరొక చిన్న విషయాన్ని ప్రస్తావించి నేను ముగిస్తాను. ఈ రమజాను మాసంలో తరావీహ్ నమాజులో ఖురాన్ను పరిపూర్ణం చెయ్యాలి అనేటువంటి నియమం కానీ నిబంధన కానీ ఎక్కడా కూడా లేదు. ఈ విషయాన్ని కూడా మనం గుర్తుంచుకోవాలి. ఎంత ఖురాన్ చదవగలిగితే అంతే చదవండి. ఖురాన్ పూర్తి చేస్తే మంచి విషయం, ఉత్తమమైనటువంటి విషయం. అంతేగాని ఖురాన్ పూర్తి చేయడం కోసం మీరు బుల్లెట్ ట్రైన్ మాదిరిగా సూపర్ ఫాస్ట్లో ఖురాన్ పఠించేస్తూ వెనక ఎవరు ఏం వింటున్నారో తెలియదు, చదివేవాడు ఏం చదువుతున్నాడో తెలియదు. ఇటువంటి సందర్భంలో మీరు ఆచరించేటువంటి తరావీహ్ నమాజ్ అత్యంత బలహీనమైనటువంటిది అయిపోతుంది. అల్లాహ్ తాలా దగ్గర స్వీకరించబడకపోయినప్పుడు కూడా ఆశ్చర్యపడాల్సినటువంటి అవసరం ఏమాత్రము లేదు. కాబట్టి మహాశయులారా, ఉత్తమంగా చదివించేటువంటి వ్యక్తుల వెనకాల మీరు ఆ యొక్క తరావీహ్ నమాజ్ నెరవేర్చే ప్రయత్నం చేయండి. ఖురాన్ అవగాహన చేసుకునే ప్రయత్నం చేయండి. ఇంకో మంచి విషయం ఏంటంటే మీరు ఆ ఖురాన్ను ముందుగానే చదివి అవగాహన చేసుకుని తరావీహ్ నమాజ్కి వెళ్ళినట్లయితే ఆ అవగాహన చేసుకున్నటువంటి విషయాల్లో ఆ అరబీలో ఏవైతే వస్తున్నాయో అవి మీరు అర్థం చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఏకాగ్రత దానివల్ల పెరిగేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఇంకా మిగతా ఏవైతే విషయాలు ఉన్నాయో అవి తదుపరి రాబోయేటువంటి వీడియోస్లో మీతో పంచుకునేటువంటి ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు నాకు సెలవు ఇప్పించండి. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరినీ కూడా ఉత్తమమైనటువంటి విశ్వాసులుగా తీర్చిదిద్దుతూ ఈ రంజాన్ మాసంలో ప్రవేశించి ఉత్తమమైనటువంటి పుణ్యఫలాలను మనం సమీకరించుకునేటువంటి భాగ్యాన్ని అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరికీ కూడా ప్రసాదించాలని దువా చేస్తున్నాను. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.